Jangaon జిల్లా పాలకుర్తి నియోజకవర్గం కేంద్రంలో శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ బోగ్ బండారో కార్యక్రమంలో రాజీవ్ చౌరస్తా నుండి గిరిజనుల భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య అతిథులుగా ప్రభుత్వ chief whip Ramachandru Naik, Palakurthi MLA Yashaswini Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రబెల్లి స్వర్ణ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిలు హాజరయ్యారు. గిరిజన ఆడపడుచులతో కలిసి ప్రభుత్వ chief whip Ramachandru Naik, MLA Yashaswini Reddy, Jhansi Reddy నృత్యం చేశారు. ఈ ర్యాలీలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎస్టీ సెల్ నాయకులు, ఆడపడుచులు, యువజన నాయకులు పాల్గొన్నారు.